ఒక 4 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని లేదా 5వ ఏళ్ళలోకి అడుగు పెడుతూ ఉండొచ్చు గాక. కానీ ఈ గ్రూప్ ఇలాగే గనక కంటిన్యూ అయితే, ఇదే ఐకమత్యంతో గనక ఇంకా ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు గనక ఈ చెట్టుకి తోడైతే, ప్రతి కొమ్మ విస్తరించుకుంటే మన పిల్లలకి ఇది ఒక మహావృక్షమై చక్కటి నీడ ఇస్తుంది అనేది నా అభిప్రాయం. ఏది కావాలన్నా రేపొద్దున మన పిల్లలు వెతుక్కోవాల్సిన పని ఉండదు. ఒక ఆర్బీజీ గ్రూప్ లో వెతికితే సరిపోతుంది వాళ్ళు. So common point, one single point, one contact point. ఎందుకంటే ఓపికలు చాలా మందికి ఇప్పటికే తగ్గిపోయాయి, ఇక మన నెక్స్ట్ జనరేషన్లకు అసలు ఉండవు. సో వాళ్ళకి కావాల్సిందల్లా ఈజీగా పనులైపోవడం. సో దానికి మీరు ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశారు ఈ రోజున. ఇది భవిష్యత్ తరాలకి డెఫినెట్ గా ఒక వటవృక్షమై చక్కటి నీడనివ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా మంచి ఆలోచన. ఎందుకంటే మీ పాటికి మీరు మీ వ్యాపారాలు చేసుకుంటూ ఉండొచ్చు, కానీ అలా కాకుండా కులం కోసం ఆలోచించి మన కులంలో ఉన్న వాళ్ళని ఎదిగేలా చేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ రోజు ఆయన తీసుకున్న ఈ ఆలోచనకి ప్రతి ఒక్కళ్ళు గట్టిగా చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేయాలి. అండ్ అలాగే మరొక హీరో, ఇప్పటివరకు మనకు ఓన్లీ నితిన్ గారే ఉన్నారు రెడ్లలో హీరో అనగానే, కానీ నితిన్ గారితో పాటు ఇంకొకళ్ళు శ్రీహర్ష కూడా జాయిన్ అవుతున్నారు. అయితే వెంకటరెడ్డి గారి కోపం ఉండొచ్చు కాక ఎన్టీఆర్ మీద, రాణా గారి మీద, సినీ ఇండస్ట్రీ మీద, కానీ ప్రతి ఒక్కరికి చదువే అక్కర్లేదు, ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్క స్పెషల్ టాలెంట్ ఉంటుంది. ఆ స్పెషల్ టాలెంట్ ని గుర్తించి పదును పెట్టుకుంటే ఎంత ఎదుగుతారు అనేది చాలా మందిని మనం చూడొచ్చు. ఆ సినీ ఇండస్ట్రీలో హర్ష కూడా ఈ రోజున ఎక్స్ట్రా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ తో ఎంటర్ అవుతున్నాడు. I wish him all the best, all the best Harsha. And yes, ఇందాక అందరూ చెప్పినట్టు మనల్ని మనమే పైకి లేపుకోవాలి, మనల్ని మనమే ఎదిగేలా చేసుకోవాలి, మన కోసం ఎవరు వచ్చి గొడుగు పట్టరు. ఇది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా మన అనుకున్నాం కాబట్టి, ఈ రోజున మన అనుకునే ఇవాళ ఇక్కడ అందరం కలిసాం కాబట్టి ఆ మన అనే ఫీలింగ్ ని ఖచ్చితంగా మనం పెంపొందించుకోవాలి. ఇది ఒక బాపట్లకో, ఒక చీరాలకో, ఒక ప్రకాశం జిల్లాకో లేదా పల్నాడుకో కాదు. ఎక్కడ రెడ్డి కుటుంబ సభ్యులు ఉంటారో ఆ ప్రతి కుటుంబంలోనూ ఈ మన అనేటువంటిది ఒకటి పెరగాలి ఖచ్చితంగా. అంటే మన కులాన్ని ప్రేమించుకోవాలి, ఎదుటి కులాల్ని గౌరవించాలి. ఇది నా మోటో. సో మన కులాన్ని మనం ప్రేమించుకోవాలి, ఇతర కులాల్ని గౌరవించాలి. సో ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఆడపిల్లకి ఒక పుట్టిల్లు ఉంటుంది, ఒక అత్తారిల్లు ఉంటుంది. కానీ నాకు రెండో పుట్టిల్లు నా అత్తారింటిగా రెడ్ల ఇళ్లలో నాకు దొరికింది. దానికి ఈ రెడ్డి సామాజిక వర్గానికి అంతటికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దీనికి కారణమైన మా మామయ్య గారు ఆర్య రాఘవరెడ్డి గారికి, నా కన్యాదానం చేసినటువంటి పాములపాటి హరిమాధవరెడ్డి గారికి, మా భర్త మా ఆయన లక్ష్మీ నరసింహారెడ్డికి ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై రెడ్డి, జై జై రెడ్డి. Thank you.